హలో అందరికీ, మనం ఇంట్లో డైలీ యూజ్ చేసుకున్న రైస్ తోటి ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. మనం ఎప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తామో అప్పుడే రైస్ కడిగి పెట్టుకోవాలి. ఒక నాలుగు ఉల్లిపాయలు, ఆరేడు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పుదీనా తీసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన ఉల్లిపాయలు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి ఎగ్స్ ఫ్రై అవ్వడానికి ఎంత ఆయిల్ అయితే కావాలో అంతే తీసుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్స్ను వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. కారం వేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలాలు కొద్దిగా వేయించుకున్న తర్వాత దాంట్లోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి పుదీనా, టమాటా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. కారం వేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్ తోటి గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. అది కుక్కర్లో కాబట్టి. గిన్నెలో వండుకునే వాళ్ళు గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చిద్ది. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనకి వాటర్ అనేది ఉప్పగా ఉండేలాగా చూసుకోవాలి. రైస్ని యాడ్ చేసుకోవాలి.
ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాయంటే చాలు, ఎగ్ బిర్యానీ రెడీ. ఎగ్స్ తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే ఎగ్ బిర్యానీ రెడీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.